Hi friends, welcome to Pebbair market YouTube channel. అలాగే మన పెబ్బేర్ యూట్యూబ్ ఛానల్, మనకు రెండు ఛానల్ అయితే ఉన్నాయి. రెండు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకోసం అయితే దేవరకద్ర సంతకైతే వచ్చిన. దేవరకద్ర సంత వచ్చేసి మనకు ప్రతి బుధవారం అయితే మనకు దేవరకద్ర సంత అయితే జరుగుతుంది. దేవరకద్ర సంతలో ఉన్న వ్యవసాయ ఎద్దులకైతే మంచి రేట్లు ఉన్నాయి, మంచి డిమాండ్ ఉందని చెప్తున్నారు. ఇక్కడ రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం రైతుని. చూస్తున్నారు కదా, ఇవి అయితే ఎద్దులు ఇక్కడ మనం చూస్తున్నట్టుగైతే వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం పేరన్నా?
అని
అంజప్పన్న. యా ఊరు మనది?
ఎడివెల్లి
ఇటువేలే. ఎంత ఎద్దులు ఏమేం పనులు చేసినాయి ఇవి?
సేద్యం పని
సేద్యం పనులా? ఇది సేద్యంలో ఏమేమి చేసినా? కరిగెట్లు ఇట్లా నారు బండ్లు ఇట్లా అన్నీ పోయినాయి.
అన్నీ పోయినాయి.
మనకి ఇసుక బండ్లు కొట్టినాయంటనా ఇవి?
నా ఇష్టం అని కూడా బేరం.
ఎట్లా రైతా మీరు బేరమా? అన్న అయితే బేరం చేస్తా అంటున్నాడు. అన్న మీ దగ్గర బేరంలో ఏమేమి దొరుకుతాయి?
ఎద్దులే దొరుకుతాయి, ఎద్దులు, కోడలు కోడలు
ఎద్దులు, కోడెలు, పాల పండ్ల కోడెల కాడ నుంచి సీనియర్ ఎద్దుల వరకు అన్నీ దొరుకుతాయి మీ దగ్గర. చూస్తున్నారు కదా, మరి మీరు బేరం మీరు ఒకవేళ ఇంటికాడ ఉండి కొనాలనుకుంటే అన్నకు ఫోన్ చేయండి. అన్న నెంబర్ అయితే అడుగుతా. అన్న నెంబర్ చెప్పినది. అన్న నెంబర్ వచ్చేసి nine five seven three nine three three eight five eight. అన్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మీకు ఎద్దులు నచ్చినట్టుగా అయితే అన్న అయితే అన్ని రకాల ఎద్దులను అయితే చూపిస్తా అంటున్నాడు. ఎన్ని జతలు ఉన్నాయన్నా? ఒకటేనా?
నాలుగు
ఇదేనా? ఇంకా అన్న దగ్గర ఇక్కడ చూసినట్టుగా అయితే ఇవి కూడా రెండు జతలు అయితే ఉన్నాయి. ఈరోజు సంతకు తీసుకొచ్చిన అంటున్నాడు. దీనిలో రేట్ ఏం నడుస్తుందన్నా? ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్పినా. One lakh thirty five thousand అయితే చెప్తున్నాడు. మళ్ళీ ఇవి కూడా ఏమేమి పనులు చేసినాయి?
అన్ని సేద్యం పనులు చేసిన బండి, ఇసుక బండి.
అన్ని పనులు అయితే చేసినా అని చెప్తున్నా బేరస్తుడు. అన్న అయితే బేరం చేస్తుంటాడు. మరి చూద్దాం ఇంకా వేరే వేరే సంతలో ఇంకేమేమి వీడియోలు ఉన్నాయో. చూస్తున్నారు కదా, వీటిని ఒకసారి వెనక భాగం కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. మనం ఎద్దులను అయితే క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తుంటాం వెనక ముందర అన్ని. ఒకసారి ఇక్కడ ఎద్దులు ఉన్నాయి, మరి ఈ వీటి రేట్లను అయితే తెలుసుకుందాం. ఎవరు అన్నా? నీవేనా? ఎంత ఏమన్నా ఏం రేటు నడుస్తున్నాయి?
ఒకటి అరవై రెండు చెప్పిన.
ఒక లక్ష అరవై రెండు అంటే one lakh sixty two thousand అయితే జరుగుతుంది. రేట్ అయితే ఫిక్స్డ్ కాదు. సంతలో చెప్పే రేట్లన్నీ చూసి రేట్లు ఎక్కువైనాయని అని అపోహ వాడకండి. రేట్లు అయితే తగ్గుతుంటాయి, పెరుగుతుంటాయి. ఈ ప్రతి వారం రోజు లెక్కల ఒక గంట గంట తర్వాత అయితే తగ్గే అవకాశం కూడా ఉంటుంది, పెరిగే అవకాశం ఉంటుంది. అన్న ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్ణాటక
కర్ణాటకనా? మీ ఊరి పేరు?
చెల్లేరి.
షెల్లేరి. ఎన్నేళ్ళ నుంచి బేరమా మీరు? ఎన్నేళ్ళ నుంచి చేస్తారు బేరం?
అంటే పదిహేను అంటే
పదేళ్ళ నుంచి అవుతుంటుందా? మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి?
అన్నీ దొరుకుతాయి, ఎద్దులు దొరుకుతాయి, ఏం లేక
ఎద్దుల బేరం ఒకటేనా, ఆవులు కూడా వేస్తారా?
లేవు లేవు.
ఎద్దులు పాల పండ్ల ఆవుల కానించి పెద్ద పాల పండ్ల కోడళ్ళకైతే అన్న అయితే చెప్తున్నాడు.
కోడలే కోడలు కాడ కోడలు కంటే
ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
ఎవరు చెప్పడానికి రాదు నాకు.
అన్నకైతే ఫోన్ నెంబర్ చెప్పడానికి రాదని చెప్తున్నారు రైతు. చూస్తున్నారు కదా, మరి ఈ వారం ఇవి కూడా మీవేనా? ఇవేం రేట్ నడుస్తున్నాయి?
ఏ ఉండరా.
అన్న ఏం పేరు అన్న?
రాము.
రామన్న. ఇక్కడ నుంచి వచ్చారు మీరు?
అజ్లాపురం, కర్ణాటక.
కాదిలాపురం, కర్ణాటక. ఏం రేట్ నడుస్తున్నాయి ఎద్దులు ఇవి?
ఒకటి ముప్పై.
ఒక లక్ష ముప్పై వేలు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అయితే నడుస్తున్నాయి ఇవి. మళ్ళీ ఏమేం పనులు చేసినాయి అని చెప్పారు మీకు రైతులు?
బండి గలం గుణక అన్ని సేదం.
ఇసుక బండ్లు ఉన్నాయి అక్కడ సైడు?
బండి.
ఇసుక బండ్లు లేవు. హైవే పండు బెదిరుకోకుండా నడిస్తే ఇసుక బండ్లు కూడా కొట్టిండ్రా?
నడుస్తాయి, నడుస్తాయి.
చూసిర్రు కదా, పనికి అయితే గ్యారంటీ అని చెప్తున్నాడు. ఫోన్ నెంబర్ చెప్పానండి ఇది ఒకసారి.
Nine three nine double zero five three one zero one.
Nine three nine double zero five three one zero one. ఒకవేళ మీకు కావాలనుకుంటే అన్నకైతే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, దేవరకద్ర సంత వీడియోస్ కోసం ఫాలో కావండి.
అవి మన
ఇక్కడ ఇంకో జత కూడా ఉన్నాయి అన్నవేనంట. ఇక ఇవి చూస్తారు కదా, ఇవైతే కొంచెం పాత ఎద్దులు, సీనియారిటీ ఎక్కువ ఉంటుంది. మరి వీటి రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత రేట్ చెప్పినావన్నా? ఎంత?
ముప్పై.
ఒక లక్ష ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది. మీకు రేటు ఎట్లా కనిపిస్తుంది, ఎక్కువ అనిపిస్తుందా తక్కువ అనిపిస్తుందా కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలా చూపించాలో ఎద్దులు కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తారు కదా, బ్యాక్ సైడ్ అయితే ఎద్దులను చూడండి, మంచి సైజ్ అయితే ఉన్నాయి. అన్న దగ్గర అయితే మూడు జతల ఎద్దులు అయితే ఉన్నాయి. మూడు జతల ఎద్దులు అయితే చూసే చూసారు కదా. వీడియోలు నచ్చినట్టుగైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముఖ్యమైన గమనిక, మీరు ఇంటి దగ్గరనే ఉండి ఎద్దులు అమ్ముకోవాలనుకుంటే మన వాట్సాప్ ఛానల్కు ఒకటి నుంచి మూడు నిమిషాల వీడియో పంపాల్సిందిగా మనవి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.